భరించలేని దుఃఖం ఇది. చూస్తున్న మాకే గుండెలు తరుక్కపోతున్నాయి. ఇక మీరు అనుభవించేటువంటి వాళ్లకు మీకు ఇది చెప్పనలవిగా ఉంది. లోటు ఎవరు తీర్చలేరు. పోతే మీ పిల్లలకు మీకు మేము అండగా ఉంటాం, ధైర్యంగా ఉండండి.
తమ్ముడు కొద్దిగా ఫోన్ పక్క పెట్టు. ఫోన్ తీ, తీ, తీ.
ఇక్కడ సాగరన్న కానీ, జిల్లాలో ఉండేటువంటి మాజీ మంత్రివర్యులు కానీ,
కేబుల్ చేంజ్ చేస్తాను.
అత్తమ్మ అత్తమ్మ
కేసీఆర్ గారి ఆదేశం మేరకే వచ్చినాం మేము. ఒకసారి పోయి పలకరించరండి, ధైర్యం చెప్పిరండి. ఆ పిల్లలకు భవిష్యత్తు మంచి చెడ్డ ఉంటే మనం ఆలోచన చేద్దామని
చేద్ది అన్న ఒకసారి ఇది.
పెట్టొచ్చు కదా నన్ను పెట్టుకుంటే అయిపోతుంది కదా.
చెప్పినారు. అందుకే వచ్చినాము. మీరు ధైర్యంగా ఉండండి.
ముందు ఇట్లా కేబుల్ ఫెయిల్ అయ్యా.
ఏమ్మా పిల్లలు రేపు రెసిడెన్షియల్ స్కూల్ కానీ లేకపోతే ఇతరత్ర ఏదైనా ఉంటే మన వాళ్ళు బాధ్యత తీసుకొని అండగా ఉంటారు.
నా చేయి వల్ల నీకేం ప్రాబ్లం అవుతుంది?
మీరు ధైర్యం వీడకండి,
ఏమవుతుందంటే చెప్పు, కదులుతుందని చెప్పి చెప్పాక వినాలి.
ఏడుందా చెయ్యి? ఏడుంది.
ధైర్యం వీడకండి, గట్టిగా ఉండండి. మరి ఇప్పుడు ఈ పరిస్థితులలో మీరు గట్టిగా ఉండి ఆ పిల్లల్ని, వృద్ధురాలైన మీ అత్తమ్మను చూసుకోవడం తప్ప వేరే మార్గం లేదు కదా.
అన్న చేయమంటారు. కెమెరా not connected అని వస్తుంది, కరెక్ట్ పెట్టుకో.
ధైర్యంగా ఉండండి.
పెట్టమన్నారు ఫోన్ చేసి.
చాలా బాధ అనిపిస్తుంది. చిన్న పిల్ల, ముక్కు పచ్చలారని చిన్న పిల్ల తల్లి కళ్ళకు చూస్తాం.
సెట్టింగ్ ఏం పెట్టాం?
నేను కూడా కావాలా?
వసంత గారు
ఏడకు ఏడకు
ఏం చేద్దామంటే మన చేతుల్లో లేదు కదా.
ఏడకు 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 సార్ వాళ్ళు మాట్లాడడానికి వచ్చినప్పుడు ఏడకు ఏడకు ఏడకు
కొద్దిసేపు అమ్మా. అయిందా? కాలేదమ్మా రుణమాఫీ?
పిల్లు మంచిగా పెట్టు మనోజ్.
ఏం పేరు తల్లి నీ పేరు?
ఏడకు ఏడకు మాట్లాడు, ఏడకు
అమ్మ సార్తో చెప్పమ్మా, బాధ చెప్పు సార్.
మాట్లాడు.
నీ పేరేం పేరమ్మా? లక్ష్మమ్మ. రుణమాఫీ కాలే? రైతు బంధు పడ్డదా? పడలేదు.
ఇది బయట కూడా
పొలంలోనే.
ఉంది సార్.
సాయంత్రం పూట పసుపు వారిచ్చి, పసుపు మంచిగా లేదు, పసుపుతో ఇప్పుడు దబ్బుతారు, రోగం పడ్డది. అది బాధతోని ఆ రోజు పసుపు వారించిపోయింది. సాయంత్రం పూట పసుపు అయితే పొద్దున దబ్బుతారని చెప్పని పసుపు వారించిన తర్వాతనే.
అటువంటి విధానాన్ని రూపొందించడానికి ఏదో ప్రాతిపదిక కావాలని చెప్పి మేము ఆలోచిస్తాం. అందుకోసమే రైతాంగం నుంచి సూచనలు సలహాలు తీసుకుంటున్నాం, వ్యవసాయ కూలీల నుంచి సూచనలు సలహాలు తీసుకుంటున్నాం. రెండు మూడు విషయాలు ముఖ్యమైనవి, గంభీరమైనవి మీ దృష్టిలో పెడతాను. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనేటువంటిదే రైతు కేంద్రంగా ఆలోచన చేసి చేసినటువంటిది. రైతు ఉద్యమమే మలిదశ తెలంగాణ ఉద్యమానికి ఒక కేంద్ర బిందువు. చిదిగిపోయిన తెలంగాణ వ్యవసాయము, తెలంగాణ బతుకులు, తద్వారా చిరిగిపోయిన మొత్తం తెలంగాణ సమాజమే కేంద్ర బిందువుగా కేసీఆర్ గారు ఆనాడు ఉద్యమం ప్రారంభించింది. మీ అందరికీ తెలుసు, నేను ఆ చరిత్రలో పోను.
అంటే తెలంగాణ రాష్ట్రం వస్తే గౌరవాన్ని తెచ్చిన కేసీఆర్ పాలన చూసినాను. అటువంటిది ఏ ప్రభుత్వాలు వచ్చినా ఏ ప్రభుత్వాలు మారినా ఉన్నదైతే మారదు, ఉన్న కాడి నుంచి ముందుకే కదా పోతుంది అని చెప్పి ప్రజలు ఆశించినారు. కేసీఆర్ కంటే ఎక్కువ ఇస్తాను అంటాడు కదా అని చెప్పి ఆశించినారు. కానీ ఉన్నది కూడా కొడతాడని చెప్పి ఎవ్వరు కూడా అనుకోలేదు. ఇది మనం కళ్ళారా చూస్తున్నాం, చూడకూడని దృశ్యాలని అలా తెలంగాణలో చూస్తున్నాం, వినకూడని వార్తల్ని తెలంగాణలో వింటున్నాం. తెలంగాణలో రైతు బతుకు మరోసారి చిన్నాభిన్నం అవుతున్నది. ఇవాళంటే చాలా తేలికగా మాట్లాడతారు, ఆమె వచ్చిన ఏడాదికే మొత్తం చెడిపోయి చనిపోతున్నాను. మీరు పాదం మోపిన పుణ్యకాలం మహాప్రభు తెలంగాణ రైతాంగానికి నమ్మకం లేకుండా చేసినారు. ఆ నమ్మకం లేకుండా చేయడమే వాళ్ళ విశ్వాసాన్ని దెబ్బతీస్తాం. డిసెంబర్ 9వ తారీఖు పోయి ఉరకండి తెచ్చుకోండి బ్యాంకులకు, డిసెంబర్ 9కే ఇస్తారు 2 లక్షలు అంటే అప్పు చేయని వాళ్ళు కూడా అప్పు చేశారు కదా మీ మాట నమ్ముకొని. ఆ అప్పు అయ్యాల 30 కూర్చున్నది కదా వాళ్ళ ప్రాణాలు. ఇది నిజం కాదా? ఇది బట్టబాజు ముచ్చట కదా? ఇది దోకేబాజు ముచ్చట కదా? రైతు బంధు కేసీఆర్ ఇచ్చేది బిచ్చం, నేను 15,000 ఇస్తా అంటే, కౌలు రైతులకు ఇస్తా అంటే, వ్యవసాయ కూలీలకు ఇస్తా అంటే, ఇన్ని చెప్పి ఏడాది సాగదీసి 100 రోజుల్లో చేస్తాన పనులను ఏడాది సాగదీసి ఏడాది తర్వాత సావు కబురు సల్లాగా చెప్పినట్లు ఊరూరు లెక్క పెట్టి మొత్తం సర్వే చేస్తున్నామని చెప్పి అర్ధరాత్రికి పడిపోతుందని చెప్పి పంచపాండవులు లెక్క లేక మొత్తం రాష్ట్రంలో 12,991 గ్రామ పంచాయతీలు ఉంటే 600 గ్రామ పంచాయతీలకు ఇటువటుగా అవి చిన్న చిన్నవి లెక్క చూసుకొని అక్కడ మాత్రం ఇచ్చి ఇగో ఇచ్చినా ఇచ్చినా అనిపించుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణలో సామెత ఉంటుంది, సాలి సాలకుండా పెడితే లేదా పెట్టకుండా పెట్టినట్లు నటిస్తే దాన్ని ఏమంటారంటే వాడేందులో ఊరు మొత్తం మీద ఒక కోడి కోసి ఇంటికో రెక్క వంచినట్టు చేసిండు అంటారు. కోడి కోస్తే చుట్టానికి సరిపోయేటట్లు ఇంటికి సరిపోయేటట్లు ఎవరైనా వస్తే కోడి కోస్తుందట. కానీ ఊరు మొత్తానికి కలిపి నేను కోడి కోసినా అని బడాయి మాటలు మాట్లాడి పంచనికే ఏం పంచినవారు అంటే నేను ఇంటికో లెక్క పంచినానంట. అట్లా ఇలా రైతు బంధు రాష్ట్రంలోని మండలానికి ఒక గ్రామం పేరున పంచినటువంటి రైతు బంధు ఊరికో కోడి ఇంటికో రెక్కలాగా ఉంది తప్పిస్తే ఈ రైతుల ఆత్మవిశ్వాసాన్ని పెంచేదో రైతులను గౌరవించేటువంటి విధంగా ఇది లేదు, రైతాంగాన్ని అవమానపరిచేటట్లుగా ఇది ఉంది. మరణం ఏదైనా బాధనే, రైతు మరణం ఇంకా బాధ. 10 మందికి అన్నం పెట్టేటువంటి రైతు తాను చదువు సాధించే నిర్ణయం తీసుకోవడం అంటే చాలా కఠినమైన నిర్ణయం. అది ఇందాక తమ్ముడు చెప్పినట్లు ముక్కుపచ్చల అలాంటి పిల్ల, 6 ఏళ్ల పిల్ల తల్లి కళ్ళను తుడుస్తా ఉంది. తల్లి యొక్క కళ్ళల్లో కారేటువంటి కన్నీటి దారాలను తుడుస్తా ఉంది. ఇక తెలంగాణలో రైతాంగం పెట్టుకుంటే కేసీఆర్ కు మించి గొప్పగా ఏదో చేస్తాడని నమ్మితే ఇలా పసిపిల్లలు తల్లుల కన్నీటిని తుడిచేటువంటి ఒక దుస్థితి కల్పించింది రేవంత్ సర్కార్. చాలా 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 బాధాకరం. ఈ పరిస్థితులు మనం చూస్తాం అనుకోలేదు తెలంగాణలో మనం. ఎందుకంటే మెట్టు మెట్టుగా మెట్టు మెట్టుగా ఒక 9.5 ఏళ్ల కాలంలో తెలంగాణ వ్యవసాయ రంగాన్ని, తెలంగాణలో ఉండే రైతుల్ని ఆత్మవిశ్వాసం వైపు నడిపి, ధైర్యం వైపు నడిపి, సేద్యాలు వ్యవసాయాలు వదిలిపెట్టి వలసపోయిన వాళ్ళు కూడా తిరిగి వచ్చి ఆ పొలాలను నమ్ముకొని పనిచేయడంతో పాటు పట్లోళ్ళు వేసుకొని నౌకర్లు చేసేవాళ్ళు సైతం మరణాలు రిపోర్ట్ అయినాయి, మీడియా మిత్రులు రిపోర్ట్ చేసారు, పత్రికలలో వచ్చినాయి, టీవీలలో వచ్చినాయి, నమోదవుతున్నాయి అన్ని కూడా. అన్నీ పోలేకపోయినా కనీసం జిల్లాలో ఒకటి రెండన్నా పోతే కొంత ధైర్యం వస్తుందని చెప్పి స్థానికంగా ఇక్కడి వాళ్ళు అక్కడ వాళ్ళు కదిలి వాళ్ళు కూడా పరామర్శ పోతారని చెప్పి మేము కమిటీ తరఫున బయలుదేరినాం. ఓ చోట ఆదిలాబాద్లో పోయి పరామర్శ చేసి ఓ 3 కుటుంబాలను పరామర్శించి నిజామాబాద్కి వస్తుంటే మొన్న నిజామాబాద్ చేరే లోపలనే మళ్ళీ ఇంకో ఆత్మహత్య రిపోర్ట్ అయిపోయింది. మేము ఇబ్రహీంపట్నం ఖరారు చేసుకున్నాం, నిన్న మొన్న ఖరారు చేసుకున్నాం పర్యటన వస్తున్నాం, ఇలా బయలుదేరి వచ్చినాం. పేపర్ చూస్తే నిన్న రసమయి బాలకిషన్ తమ్ముడు ఆయన నియోజకవర్గంలో ఇల్లంతకుంటలో, ఊరి పేరు నర్సక్కపల్లి కదా, నర్సక్కపల్లి అనేటువంటి గ్రామంలో ఒక రైతు కౌలు రైతు, ఆయన భూమి కౌలుకు చేసుకున్నాడు. కౌలు రైతు కూడా రైతు బంధు ఇస్తానన్నాడు కదా ముఖ్యమంత్రి. అప్పుల బాధ భరించలేక ఆయనకు రైతు బంధు రాలే, ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. శ్రీనివాస్ అనుకుంటా ఆయన పేరు, శ్రీనివాస్ అనేటువంటి రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. పోతాం మళ్ళీ ఇల్లంతా కూడా పోయినప్పుడు ఆ రైతు కూడా పరామర్శిస్తాం. అంటే ఇది ఆగిపోవాలని మనం కోరుకుంటున్నాం, కానీ దురదృష్టవశాత్తు ఇవి కొనసాగుతున్నాయి. కొనసాగవద్దని మనం కోరుకుందాం, విజ్ఞప్తి చేద్దాం. మీడియా ద్వారా, మీ ద్వారా తెలంగాణ రైతాంగానికి చేతులు జోడించి ప్రార్థించి ధైర్యం వీడకండి, మరణం పరిష్కారం కాదు అని చెప్పి వినమ్రంగా వేడుకుంటున్నాం. కొట్లాడదాం ఈ సర్కారు మీద, ముందుకు పోదాం, డిమాండ్లు నెరవేర్చుకునే ప్రయత్నం చేద్దాం, అంతే తప్ప మరణం పరిష్కారం కాదు. ఇవి జరగకుండా ఉండడానికి ఏం చేయాలో లోతుల్లోకి పోయి అధ్యయనం చేద్దాం. నేను మీకు కొన్ని విషయాలను, మీరు రైతులు కాబట్టి మీతో పంచుకుంటే ఇప్పటికిప్పుడు తక్షణం కాకపోయినా రేపైనా సరే మీరు రాతపూర్వకంగా పేపర్ మీద పెట్టి పంపొచ్చు, వాట్సాప్లో పంపొచ్చు. మీ సూచనలు తెలియజేస్తే అవి రేపు రైతు కమిషన్ గా మనం ఇచ్చేటువంటి రిపోర్ట్లో అవి చోటు చేసుకుంటాయి, ప్రభుత్వాన్ని ఆలోచింపజేస్తాయని నమ్ముతున్నాం. లేదంటే రేపు మళ్ళీ మనం సర్కారుకు వచ్చిందంటే.